సో ఏపీకి పెను ప్రమాదం, కొత్తగా అల్పపీడనం ఏర్పాటు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో తీవ్రతరంగా కాబోతున్న ఈ అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా అయితే మారబోతుంది. బంగాళాఖాతంలో వాయుగుండం, కోస్తాంధ్రకు అతి భారీ వర్ష సూచన. బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ నెల ఇరవై రెండు నుంచి బంగాళాఖాత అల్పపీడనం అయితే ఏర్పడబోతుందన్నమాట. అల్పపీడనం బలపడి మే ఇరవై నాలుగు నాటికి వాయుగుండంగా అయితే మారిపోతుంది. ప్రస్తుతం ఉత్తర కోస్తా రాయలసీమ మీదుగా శ్రీలంక వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉంది. అయితే మనకి ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో మే ఇరవై మూడు వరకు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. కోస్తా ఆంధ్రతో పాటు తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నమాట. మరోవైపు నైరుతి ఋతుపవనాల విషయంలో కూడా వాతావరణ శాఖ తీయని కబురు అయితే అందించింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది అల్పపీడనం వాయుగుండంగా మారి ఆ తర్వాత అతి తీవ్ర వాయుగుండంగా మారి అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అల్పపీడనం అయితే ప్రజెంట్ రాబోతుంది. అయితే మార్చి ఇరవై రెండు నుంచి ఈ అల్పపీడన ప్రభావం వాయుగుండంగా మారబోతుంది అనమాట. ఏపీ తెలంగాణ క్షమించాలి, మే మే ఇరవై రెండు నుంచి మే ఇరవై రెండు నుంచి ఈ అల్పపీడనం అయితే తీవ్ర వాయుగుండంగా అయితే మారిపోతుంది. అక్కడి నుంచి భారీ వర్షాలు అయితే వస్తాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.